ఉట్టిగానే బాధ అనిపించింది.
ఉట్టిగంటే బాధ అనిపిస్తే నాకు చెప్పేది లేదను.
అప్పగించే బాధ్యత నాది, మీ కొడుకు రెండు రోజులు అని చెప్పి తీసుకొచ్చి మీకు వదిలేసిన.
ఒకవేళ ఇంటికి పోయి అన్నీ చెప్తే మా అమ్మ బాధపడుతుంది, అది నేను తీసుకోలేను.
ఇప్పుడు ఈ అమ్మాయి ఏమంటుంది, నేను బోను నేనే మీతో ఉంటే వీడియోలు చేసుకుంటా అంటుంది. ఫుటేజ్ ఒక సీసీ ఫుటేజ్
ఇప్పుడు వచ్చిన కదా మమ్మీ.
వీడొచ్చి మీ ఇంట్లో ఉంటే నువ్వు ఎందుకమ్మా గమ్మునున్నావు?
మా ఇద్దరితో కలిసి ఉంటదంట అమ్మాయి.
కలిసి ఉంటే జుట్టు పట్టుకొని కొడతా గుమ్మ గమ్మ. నమ్మించి మోసం చేస్తాడు ఆ టీంలో మరి.
వీడి పర్సన్ నాకు సంబంధం లేదు, వీడిని వీడిని ఎస్ఆర్ నుంచి తీసేద్దాం అనుకుంటున్నాను.
ఏమో అట్లా వెళ్ళిపోతే మరి
రారా
నువ్వు రా ఫస్ట్.
ఎందుకన్నా ఇప్పుడు వచ్చినా
రా,
ఆంటీ
సెలబ్రిటీ రా.
తిన్నరా?
అమ్మా నమస్తే. వచ్చింది మీ ముద్ర కొడుకు. రేయ్ రా, ఎంత బాధపడుతుంది మీ అమ్మ.
ఏడికి పోయినవురా?
ఇద్దరు
ఇటు జరుగు,
కూర్చో
బయటికి పోయినా
కూసో.
కూర్చొని మాట్లాడు.
ఏడికి పోయినావు?
బయటికి పోయినా
చెప్పకుండా ఎందుకు పోయినావు?
ఉట్టిగానే బాధ అనిపించింది.
ఉట్టిగంటే బాధ అనిపిస్తే నాకు చెప్పేది లేదను.
మీ అమ్మ ఫ్రెండ్ లాగా అన్నిటికీ సపోర్ట్ ఉంటుంది కదా నీకు.
ఏం కాదు,
ఆంటీ ఎంత బాధపడుతుంది మన ఆఫీస్కి వచ్చి కూడా.
చెప్పు.
పోయినా మమ్మీ ఇట్లనే
పోయినావా అంటే ఏడికి పోయినావు చెప్పాలా కదా, వాళ్ళకి ఎవరికి చెప్పలేవు, నాకన్నా చెప్పాలా కదా. చెప్పు.
నీకు చెప్తే మళ్ళీ నువ్వు ఇంకా ఏడ బాధపడితే ఏమైనా అవుతుందేమో అని చెప్పి చెప్పు.
నువ్వు చెప్పకుండానే బాధపడతా, చెప్తే బాధపడా నేను, చెప్పకుండానే బాధపడతా కదా.
చెప్పకపోతేనే బాధ కదరా పేరెంట్స్కి.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు నేను వచ్చేసినా కదా, అందుకోసం నీకు బాధ ఉండదు కదా ఇప్పుడు. ఇంకా
ఏడికి పోయినావు? ఏడికి పోయినాడు?
అడుగు కథ కర్మక్రియ ఇద్దరు
ఎవరు ఈ కత్తమాలి ఈ కత్తమారు కూడా?
చెప్పురా.
ఏడికి పోయినావు?
ఈయన దాపెట్టింది
ఏడికి తీసుకుపోయినావు?
ఆయననే దాచిపెట్టిండు.
ఎందుకు?
ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో. మళ్ళీ అది
నేను ఆ రోజు మీతో ఏమన్నా, ఒకవేళ అమ్మాయి దగ్గర ఉంటే మీరు ఏం చేస్తారా ఆంటీ అని అడిగిన. అడిగితే మీరు ఏమన్నారు, ఎప్పుడు నీకు అదే వచ్చింటుంటుందా నా కొడుకు మీద అని అన్నారా?
అవును.
ఇన్ని రోజులు ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే నీ కొడుకున్నాడు. ఇప్పుడు ఏమంటారు మరి దీనికి చెప్పండి?
జున్ను ఆరు సంవత్సరాలు ఉంది కదా, కనీసం ఈ పిల్ల ఈమె one and half year నుంచి ఫ్రెండ్ అంట.
ఈ పిల్ల one and half year నుండి ఫ్రెండ్ అంట. ఈవెన్ ఇప్పటి వరకు నాకు ఆ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు. మళ్ళీ ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఈ అన్న దాచిపెట్టిండు.
ఏం రా అవునా?
అంటే నాకు నేను ఇచ్చిన మాటకి మీ చేతిలో చేవిడి చెప్పిన అప్పగించే బాధ్యత నాది, మీ కొడుకు రెండు రోజులు అని చెప్పి తీసుకొచ్చి మీకు వదిలేసిన. మీరు అని తిడతారా కొడతారా, వీడియో మనిపిస్తావా, వాళ్ళ ఇద్దరికి పెళ్లి చేస్తావా అనేది మీ ఇష్టం. నేను ఏ దానికి చేస్తే ఏమన్నా కూడా దానికి ఇంకా సపోర్ట్ నేనైతే ఉంటా, నేను ఉంటా అంతే.
వీడెందుకు తీసుకుపోయిండు వీడిని అసలు?
అడుగు
నువ్వేం తీసుకుపోయినా?
వచ్చిండు ఇక దిం నన్ను నేను బస్ స్టాప్లో దింపిన, వైజాగ్ పోతుందా అది ఇది అంటే ఎందుకు ఏమైంది అన్న అంటే నాతో అవుతలేదురా ఇక్కడ అంటే ఏమేం చెప్పాను అంటే లేదురా నేను ఆ కామెంట్స్కి చెల్లి చేసే మాటలకి నాకు నచ్చట్లే, నేను ఉండలేకపోతున్నా, మళ్ళీ ఈడ ఈడనుంటే ఏమన్నా చేసుకుంటా ఈడ అది ఇది అంటే సరే అన్న ఇంటికి పో అన్న అన్న ఇంటికి పోనరా, ఇంటికి పోయినా కూడా తెలిసిపోతుంది, జున్నుకి ఎట్లనో అమ్మాయి చెప్పేస్తుంది ఎట్లయినా మమ్మీ మళ్ళీ బాధపడుతుంది, ఇవన్నీ బా ఇవన్నీ చెప్పి నేను మా అమ్మని బాధ పెట్టాలనుకుంటలే, ఈడు నాకు ఉండబుద్ధి అయితే లేదురా, ఆ కామెంట్లు చెల్లి ఏమంటారు చెల్లి ఏమేమో అంటుందంట, బా అవన్నీ మాటలు వల్లేనురా నేను, నాకు అయితలేదు ఈడుంటే, నాకు ఏమైనా వేసేసుకుంటా అది ఇది అంటే సరే అన్న ఇంటికైనా పో అన్న, లేదా ఇంటికి పోను, ఒకవేళ ఇంటికి పోయి అన్నీ చెప్తే మా అమ్మ బాధపడుతుంది అది నేను తీసుకోలేను, నన్ను ఇటన్నా పంపిరా వైజాగ్లో మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా అంటే సరే అన్న అని first Vizag
రా మనకు రా.
Hemanth వాళ్ళు
bus ticket book చేసి హేమంత్ అని ఉంటారు వైజాగ్లో, వాళ్ళ ఇంటికి పంపించిన. వాళ్ళ ఇంటికి పంపించినాక అక్కడ కూడా వాళ్ళు కూడా శ్రీ అన్నకు పరిచయం ఉంటుంది, శ్రీ అన్నకి మళ్ళీ చెప్పేస్తారేమో అనుకుని అక్కడి నుంచి వీళ్ళిద్దరు ఫ్రెండ్సే అప్పట్లోనే. నా నేను ఎప్పుడైతే ఫ్రెండ్ అయినానో అప్పట్లోనే వీళ్ళు కూడా పరిచయం అయ్యారు, నాతో వచ్చినప్పుడు ఫ్రెండ్ అయ్యారు.
ఫ్రెండా ఇప్పుడు గర్ల్ ఫ్రెండా?
ఫ్రెండే ఫ్రెండే నేను మా ఫ్రెండ్ ఈమె, నేను వీడియోలకి వెళ్ళినప్పుడు ఈయన ఉంటుండే, అట్లా ఈయనకు పరిచయం.
ఫ్రెండే.
సో ఈమె ఎవరికి తెలియదు, ఇప్పుడు వీళ్ళకి తెలియదు ఎవరికి తెలియదు, ఓన్లీ ఈమె నాకే తెలుసు కాబట్టి వీళ్ళు ఇంట్లో రెండు రోజులు ఉండి వచ్చేసారా.
మరి ఈ అమ్మాయి ఏమనుకోవాలి, ఆ అమ్మాయి ఏమనుకోవాలి? మళ్ళీ నువ్వు ఫ్రెండ్ అనే చెప్తున్నావు ఓకే, జున్ను అనే పర్సన్ ఏమనుకోవాలి మరి ఈ అమ్మాయిని?
నేను అప్పటికే అన్నా అన్న ఇక ఏం కాదురా నేను చెప్తా అంటే నేనేం అనలేకపోయినా.
చెప్పురా sonu. ఇప్పుడు ఈ అమ్మాయి ఏమంటుంది, నేను బోను నేనే మీతో ఉంటే వీడియోలు చేసుకుంటా అంటుంది.
నువ్వెందుకుంటావు అమ్మా ఈడ?
వీడియోస్ చేసుకుందామని ఆంటీ, ఇంకేం లేదు.
వీడియో చేసుకోవాలంటే వేరే టీంలో ఈడెందుకుంటావు?
సరే రెండు ఎవరితో చేసుకుంటావు?
మీరున్నారు కదా అన్న, మీరున్నారు కదా.
ఎవరితో చేస్తావు?
మేముంటే
అన్నలతో ఏం టీం ఏం వీడియోలు కొడతావు?
ఇప్పుడు అవన్నీ మాట్లాడకలేమమ్మా ఆమె.
నేను మాడకేంద్రా,
నీకెందుకురా, నువ్వు నోరు మూసుకోరాదు. నీకెందుకు చేసిన కథలన్నీ చేసుకుంటా పెద్ద నువ్వు అవన్నీ అడగకు ఇవన్నీ అడగకు.
మాడకేంది? ఈ టైం నైట్ పదకొండున్నర పన్నెండు అవుతుంటే మీ ఇంటికి రావాల్సిన అవసరం ఏముందిరా నాకు?
సరే ఇప్పుడు ఆ పిల్ల ఆ పిల్లకి ఏం మాట్లాడో తెలియదా?
ఈ పిల్లకి చెప్పు, తర్వాత ఆ పిల్ల సంగతి మాట్లాడతా నేను.
ఏ పిల్లకి ఏం చెప్పాలా?
ఈ పిల్లకి చెప్పు ఫస్ట్.
ఆ పిల్లకి చెప్పినా ఆల్రెడీ, ఏం చెప్పాలి ఇంకా?
ఏం చెప్పినా ఏం చెప్పిండే?
ఏం చెప్పలే అసలు. అప్పుడు వచ్చిండు అన్న, అసలు వాడితో ఏం మాట్లాడకు, డైరెక్ట్ ఆంటీ దగ్గరికే తీసుకుపోదాం, తీసుకుపోయిన తర్వాత మాట్లాడదాము అని అన్నాడు. అందుకే వచ్చిండు, తీసుకొని వచ్చిండు.
సరే, వాడు నిన్ను టికెట్ బుక్ చేయమన్నాడు, అన్నీ చేయమన్నాడు, నీకు తెలియలేదా?
ఇంకా ఇంకా ఆంటీ అన్న ముందట నేను ఏడ్చిన అన్నని అందరినీ
మరి నువ్వు
తిరిగినాం మేము, అందరిని పెంచినాం.
బతిమలాడిన వీళ్ళు వీళ్ళు
చెల్లె చెల్లె అనుకుంటా గంతకన్నా మోసం చేస్తావా చెల్లెని?
మరి ఈయన కూడా అంతే.
అదే నీ ప్లేస్లో మీ అమ్మని అట్లనే చేస్తే నువ్వు ఊరుకుంటావా?
అట్లా అండి. ఈ అన్నప్పుడు వచ్చి ఏడుస్తుండు.
మరి నీకు
నేను ఇప్పుడు ఈయనకు చెప్దామన్నా నా నా దగ్గర ఒట్టు తీసుకుండు. నేను ఆ ఒట్టు
ఒట్టు తీసుకుంటే ఏముంది, ఒట్టు తీసి గట్టు మీద పెట్టి చెప్పేది ఉండే నువ్వు.
తప్పనండి నేను అదే కదా.
ఏంది తప్పదు? అసలు చూస్తే నిన్నే నిన్నే బా అనాల నేను ఇప్పుడు, వాడిని కాదు అనేది నిన్ను అనాలా?
తప్పనిసరి మనిషి బాధపడతావా?
వాడిని ఎందుకంటావు? నేను నా బాధలో పోయినా, నేను ఎవరికి చెప్పక అన్నా వాడు చెప్పిండు లేదు మమ్మీ.
వాడిని అంట వాడు చెప్పాలా? అంటే ఇంతమంది టెన్షన్ పడుకొని నీ పోస్టర్లు అతికించుకుంటా అన్ని పిచ్చోలా చేయడం వీళ్ళంతా పిచ్చోలా నీకు?
అలా అలా చేసిర్రు పిచ్చలా అంటలే నేను అలా.
మరి
నువ్వు అట్లా మాట్లాడుతున్నావు, అయ్యింది అది. నేనైతే ఏడికి నాకేం చచ్చిపోయి అయితే ఏం కాలేదు. నేను
ఏ బాబరా అంటే సావ సాధిస్తారు పిచ్చోళ్ళ.
అంటే చచ్చిపోయి సావని ఎందుకు అంటున్నావు రా మెంటల్ లాగా?
నేను నార్మల్గా అంటున్నా. సరే మళ్ళీ నాకేమైనా అయిపోయి ఉంటే ఏంది పరిస్థితి అప్పుడు చెప్పు. ఆ మూమెంట్లో
ఏమైపోతుందిరా?
ఇప్పుడు ఉన్న
నేనున్నా నేనున్న బాధ.
చిన్నపిల్లలు అయిపోనీకేమన్నా నీకు?
చిన్న పిల్లలు అయిపోరన్నా, చిన్న పిల్లలు అయిపోరు.
ఇంత మెచ్యూర్ అయిన పెళ్ళికి వచ్చినావు.
చిన్న పిల్లలు చచ్చిపోరు, చిన్న పిల్లలు చంపేస్తారు కానీ చచ్చిపోరు, గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా ఆలోచన నాకు ఎక్కువ అయిపోయి టెన్షన్లు ప్రెషర్ అంత ఎక్కువ అయిపోయి నీకు ఇవన్నీ బాధలు పెట్టాడు ఎందుకని చెప్పి నేను కొన్ని రోజులు బయటికి వెళ్ళిపోయినా, ఎవరికి చెప్పకుండా అంతే.
ఏదైనా ఆగరా నోర్మై, ఏదైనా చెప్తేనే దాన్ని బట్టి మనము ముందుకెళ్తాము, ఏదైనా చేయగలుగుతాము. నీ
అంత ఇంత ఎన్నిసార్లు చెప్పిన తెలుసా అండి? ఎంత పెళ్లి సంబంధం వచ్చింది నడురా పోదాం పోదాం పోయి మాట్లాడదామని ఎన్నిసార్లు చెప్తున్నా నేను.
మరి అన్నిసార్లు చెప్పినాక ఎందుకు ఇంటలేవరా?
ఎన్నిసార్లు చెప్పిన తెలుసా? అప్పుడు ఎయిర్పోర్ట్లో కూడా చెప్పిన
నేను కూడా చెప్పిన, నువ్వు ఒక్కడివి కాప కాకపోయినా మీ మమ్మీని తీసుకొని రారా అని కూడా.
పోదాం పదరా మేము అందరం వస్తాం అంటే మా అమ్మ డాడీని తీసుకొస్తారా అని కూడా చెప్పిన. మీ అమ్మని తీసుకొద్దాం, మీ అమ్మ పోతే మా అమ్మని కూడా తీసుకొస్తారా, పోయి మాట్లాడదాం పద మనకేం తక్కువ అని.
మొన్న నువ్వు లేవని వీళ్ళని పోయి తిట్టేసి వచ్చిన.
ఆఫీసర్కి వచ్చి మరి
రెండు రోజుల్లో వాళ్ళకి నాకు నా కొడుకు నాకు తెచ్చి అని అడిగేసి వచ్చిన నేను.
ఆంటీ తీసుకురాకపోతే మీ మీ చుట్టాలందరూ మీకు తీస్తామని చెప్పింది తెలుసా?
అన్నిటికీ పుచ్చురు పుచ్చురు అంటే ఏంది నువ్వు?
అందుకే డే అనేది తిరుక్కుంటే ఏమన్నీ ఎత్తుకుంటూ కూర్చుంది సీసీ కెమెరాలు. పుట్టిన దొక్కలే సీసీ ఫుటేజ్.
వచ్చిన కదా మమ్మీ.
వీడొచ్చి మీ ఇంట్లో ఉంటే నువ్వు ఎందుకమ్మా గమ్మునున్నావు?
లేదాంటీ నేను నాగు వాళ్ళకి చెప్పాను. అరే చెప్పేసి తీసుకొచ్చానని. ఎందుకురా అంటే వీడన్నాడు, లేదు అక్కడ స్కోప్ లేదు హైదరాబాద్‌లో ఉండడానికి. వాడేదైనా చేసుకుంటాడు. ఆహ్, ఇంకా అందులోకొచ్చి హైదరాబాద్ మన వైజాగ్‌లో కూడా అందరూ చెప్పేస్తారు. ఆహ్, చాలా సఫర్ అవుతున్నాడంట. ఒక టూ డేస్ ఉంచు అని అన్నాడు. నేనన్నాను లేదు కుదరదురా. నేనెలా ఉంచుతానంటే, పోనీ మీ అన్నయ్య వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళతోనైనా ఉంచు అని అన్నారు.
ఇంకా అంతవరకే తెలుసు. దాని తర్వాత నేను జున్నక్క వీడియోస్ అవి చూసాను రీసెంట్గా. చూసినప్పుడు ఇంకా ఏడుస్తున్నారు బాగా ఎక్కువ ఇది అవుతుందని చెప్పి నేను నాగకు కాల్ చేసి చెప్పా, అరే చాలా సీరియస్ అవుతుందిరా ఇంకా అలా వచ్చే వద్దనుకుంటే చెప్తే, అప్పుడు నేను దీంతో మాట్లాడాక త- రెండోసారి చేస్తే మళ్ళీ కాల్ లిఫ్ట్ చేయలేదు. అప్పుడు Shree annaకు కాల్ చేసి చెప్పా ఇలా అని. నేనే చెప్పా ఇలా ఇక్కడ ఉన్నారు వైజాగ్లో
నువ్వు చెప్పినావా?
అప్పుడు తీసుకురా అంటే తీసుకొచ్చింది. ఏం వేసుకొచ్చి పోనీ నేనేమని చెప్పినా, వచ్చి వాడిని అప్ప చెప్పేసి వెళ్ళిపోమ్మా అని చెప్పిన. ఈ అమ్మాయి బట్టి దగ్గరకు వచ్చి నేనే ఉంటా sonu వాళ్ళతో ఉంటా అంటుంది.
కాదు
వీళ్ళిద్దరు అంట మాట ఇచ్చిరంట, వీళ్ళిద్దరు మాట ఇచ్చిరంట అమ్మాయి.
శ్రీధర్ మాడిచ్చంట టీంలో తీసుకుంటామని.
ఏ మాట తొక్కల మాట.
మాట ఎందుకు ఇస్తాం రా మనం, మాట ఇచ్చినామంటారు.
ఏయ్
మాట
ఇక్కడ ఎందుకు టికాన్ వేసినావు నువ్వు పోకుండా?
అంటే ఆంటీ నాకు యూట్యూబ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేది, చాలా ముందు నుంచి నేను అడుగుతున్నా. సో ఇంకా ఇక్కడ ఉంటే కొంచెమైనా నాకు స్కోప్ ఉంటుంది కదా అని చెప్పి అడుగు ఉన్నాను.
ఏమో నాకైతే డౌటే ఉంది. ఎందుకంటే ఇప్పుడు అసలు మా ఇంట్లో పెట్టుకు అన్నావు, మీ అన్నలతోటి అన్నావు, మళ్ళీ మీకు తెచ్చి నేను అప్పగిచ్చేసిన అన్నావు,
అసలు మీ దగ్గరకు వచ్చి
మాదే మాదే
మళ్ళీ ఈయనే ఉంటున్నావు.
ఆంటీ మీ దగ్గరకు
ఆహా
మా ఇంట్లో కూడా అన్న ఉంటారు.
వచ్చినాక అన్న వాళ్ళని చెప్తుంది. అసలు పొద్దు అసలు నిన్న అట్లా మాట్లాడనే మాట్లాడలేరు. మా ఇంట్లోనే మా వీళ్ళింట్లోనే పెట్టుకున్నాము అని చెప్పింది.
ఇప్పుడు అది కాదు, sonu వాళ్ళ ఇంట్లో ఉంటుంది అసలు ఇద్దరితో కలిసి ఉంటుంది అంటుంది.
మా ఇద్దరితో కలిసి ఉంటదంట అమ్మాయి.
ఆ, లేదు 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 లేదు.
కలిసి ఉంటే జుట్టు పట్టుకొని కొడితే గుమ్మ గమ్మ. హైదరాబాద్ తెలంగాణ ఎట్లుంటుంది తెలుసా?
ఏ అవన్నీ ఏం మాట్లాడకు మమ్మీ, ఆగు నువ్వు.
ఆడ మాట్లాడకు, నీ చెంప వాళ్ళ కొడితే చెల్లుమని మూతిపనులు అన్ని రాలాలా. అవన్నీ మాట్లాడకు మాట్లాడకు అనుకుంటా. ఏం ఏం మాట్లాడద్దురా?
ఇప్పుడు ఇలా పెళ్లి చేద్దామా, పెళ్ళైనా చేసేసాను ఒక పని
కొత్త పిల్లలతో ఏం మాట్లాడతావు మమ్మీ?
కొత్త పిల్ల నీకు కొత్త పిల్ల ఏమో, నాకు కాదు ఎవరు.
అయిపోతుంది.
బా ఏమున్నవరా నాయన, సిగ్గుశరమే లే నీకైతే. థూ నీ బతుకు చెడా. కొత్త పిల్ల అంట కొత్త పిల్ల.
చెప్పు ఏం చేద్దాం?
సరే మమ్మీ సారీ, తప్పు అయిపోయింది, ఇంకోసారి ఎటు పోను ఏం చేయను సరేనా?
ఫస్ట్ ఆ పిల్లని పంపించేసేయండి ఇడికేని.
ఏం ఆ పిల్లని తర్వాత నేను పంపిస్తాను మాట్లాడు సరేనా?
వీని పని చేయాలి అసలు, వీడు చెప్పకపోవడం వీంది తప్పు.
వాళ్ళు నాకు సపోర్ట్ చేసిండు అంతే, వాడిని కూడా అనొద్దు నువ్వు.
సపోర్ట్ చేసింది ఏం సపోర్ట్ చెప్పాలా కనీసం? వాళ్ళందరూ ఇంత టెన్షన్ పడుతున్నారని వాళ్ళని నమ్మే కదా టీంలుగా టీంలో తీసుకుని వీళ్ళందరూ జాయిన్ చేసి నమ్మించి మోసం చేస్తాడు ఆ టీంలో. మరి
వాడు ఏం మోసం చేయలేడు, మళ్ళా మోసం అనకు మమ్మీ.
ఏంది వీళ్ళందరూ ఇన్ని టెన్షన్ పడుతుంటే గమ్మునున్నాడు.
అట్లా అంటే నేను కూడా మోసం చేసినట్టే కదా మరి.
అసలు నీ పని నేను చేస్తాను, వాళ్ళకన్నా ముందు నేను చేసినాకనే.
నేను చెప్పే లోపలే పెద్దగా అయిపోయిందండి. ఒకలోపు సడన్ గా నేను అప్పుడు చెప్పినా అనుకో, మళ్ళీ నన్నే అందరు మళ్ళీ ఏదో ఏదో ఒకటి అనేసుకుంటారు అన్న. చెప్పేస్తా అన్న కూడా అన్న ఏమంటాడు, వద్దురా కదా నీకు మళ్ళీ నీ మీద అందరు పడిపోతారు,
ఇప్పుడు మీ మాటలు ఎవరివి నేను
నేను
టూ డేస్ లో వస్తా
నన్ను
నమ్మ నేను నమ్మలేకపోతున్నా
అన్నాడు.
నీ మాట ఇప్పుడు నమ్ముతా, ఎందుకంటే ఆ కొడుకుని రెండు రోజులు తెచ్చిస్తాను కదా, నాకు నమ్మకం కలిగింది.
మళ్ళీ కూడా.
ఏం చేద్దాం చెప్పు ఇప్పుడు, నువ్వు చెప్పు.
అంటే నేనైతే నేనే నీ మీద వదిలేస్తున్నా.
ఇప్పుడు నీ పైన వదిలేస్తాను నేను,
నేను ఇలా చెప్పి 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 వదిలేసిన.
కాని పని నేను ఇప్పుడు నీ పైన వదిలేస్తా, నువ్వేం చేస్తావు చెయ్యలేదు.
నేను చెప్పిన వీళ్ళు చేసి ఉంటే ఇద్దరికి పెళ్లి కూడా అయ్యేదేమో. ఇప్పుడు దాకా మంచిగా ప్రశాంతంగా ఉండటం అందరం, వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ.
ఆ టాపిక్ తీయకన్నా పెళ్లి టాపిక్ తీస్తున్నా భయం అవుతుంది నాకు.
పెళ్లి తీస్తే పోయిందిరా,
అసలు గొడవ అయింది ఆ టాపిక్ లో కదా. మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడు రా
అవును ఆ టాపిక్ తీస్తున్నా భయం అవుతుంది.
మాట.
పోదాం.
పెళ్లి చేసుకోరంటే తమాషాలు చేస్తుండ్రా?
మీ మమ్మీని తీసుకొని పోదాము అని అన్నందుకు నాతో లొల్లి పెట్టుకున్నాడు.
పెళ్లి చేసుకోనికి నీకేం రోగం రా మాటకి పెళ్ళొద్దు ఇప్పుడే అంటావు.
వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడాలంట ఇప్పుడు.
ఆ మాట్లాడాలా?
మాట్లాడదాం.
అలా
అందరం వస్తూ ఉంటారు, నిన్ను ఒక్కనే పోయి మాట్లాడాలని పంపిస్తుంటారా?
ఆహా సరే వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో మేము ఏమంటారు, నీ కొడుకు ఇంతమంది ఉంది అంతమంది తిరిగిందంటే అప్పుడు ఏమన్నా అప్పుడు నీ ముఖం ఉంటుందా మంచిగా?
ఎందుకు తిరిగా మరి నువ్వు?
ఆగు, నువ్వెందుకు తిరిగినావు?
సరే నేను తిరిగినానే నేను
నీ ఎంట సంసారం చేసేది ఎవరు?
ఇదే
మరి వాళ్ళతో నీకేం చేసేది ఉంది అడుగుతారు. ఆ ప్లేస్లో నేనైనా అడుగుతా, నేనైనా అడుగుతా, బిడ్డ కానీ ఉంటే నేను కూడా అడుగుతా.
ఎవరు నువ్వు అడుగుతావే కానీ మరి అవునే, కానీ బిడ్డ తిరగలే కొడుకు తిరిగింది కదా. అప్పుడు నేను అంటే నేను తీసుకున్నాను కాబట్టి ఆ ప్రెజర్ నేను వెళ్ళిపోయినా మమ్మీ ఇంట్లో. అన్నీ ఆలోచించి
సరే మనం పోయి అమ్మను వదిలేసి మనం పోయి మాట్లాడదాం.
మీరు పోండి.
అరే ఇదే మాట నువ్వు పోకుండా ఇక్కడుండి కూడా నువ్వు నాతో మాట్లాడొచ్చు తెలుసా?
ఎక్కడుంది
ఇన్ని రోజులు పోకుండా పరిచయం చేయకుండా అదేదో ఎన్ని మాట్లాడేది ఉండే.
ఇక్కడ నువ్వు ఇన్ని రోజులు పోకుండా మీ మమ్మీతో మాట్లాడొచ్చు, శ్రీ అన్నతో మాట్లాడొచ్చు, నాతో కూడా మాట్లాడొచ్చు తెలుసా? పోయి ఇప్పుడు ఏం సాధించినావు చెప్పవా?
ఏం సాధించలేదు మంచిగా అయినా
అమ్మాయితో అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉండడం సాధించడమా? అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉండడం సాధించడమా?
ఏం ఆమెనేమంటావు మమ్మీ, నాకు అర్థం కాదు.
ఆమె లేకపోతే విన్నానల్లా వీడు మధ్యలో ఉండి
కాదురా నాకు
ఇవన్నీ అరే ఇవన్నీ వద్దు అంటే సపోర్ట్ దాకా వెళ్తే పెళ్లి చేద్దాం, ఇదే ఫిక్స్.
చెంచా లెక్క చేసిండు వీడు.
లేదంటే నేను ఇంకో డిసిషన్ కూడా తీసుకున్నా.
చెప్పు
నీకు
అరే మళ్ళీ ఆమె
ఆవు ఏదో పెళ్లి
ఆగు
పెళ్ళన్నా?
చేసుకుంటా నేను. నాకు ఫస్ట్ వీళ్ళిద్దరిది నిజంగానే ఫ్రెండ్స్ అని
చేయదు
మరి అది కూడా
అరే
ఫస్ట్
క్లియర్
క్లారిటీ ఇయ్యండి.
ఫస్ట్
అదే క్లారిటీ తెలియకుండా నేను ఎందుకు పెళ్లి చేసుకోవాలి?
తెలవాలి కదా. మరి దాని మేడకి నేను కట్టి నేను బాధపడాలా?
నేను ఫస్ట్ అమ్మ నీకు ఒక మాట ఇచ్చిన, నా నా పని నేను చేసుకోవడం పోవాలి అందా.
అవును
నా పని ఏంది ఆ డిస్కషన్ బాధ్యత అని చెప్పి ఇచ్చిన.
ఇచ్చినావు.
ఇంకోటి ఏం ఏమనుకుంటున్నా అంటే మీ చేతి పెట్టిన తర్వాత we hundred percent నాకు సంబంధం లేదు, వీడిని వీడిని ఎస్ఆర్ నుంచి తీసేద్దాం అనుకుంటున్నాను. ఇది నిజం
మంచిగా ఉందా కథ?
దీనికోసమే కోరుకున్నావా ఇన్ని రోజులు?
ఇన్ని రోజులు ఏదో సాధిస్తా సాధిస్తానా కదా, ఎంత మంచిగా సాధించినావు బిడ్డ.
ఇప్పుడు చేసుకోండి మీరు ముగ్గురు కలిసి వీడియోలు బయటకు పోయి మరి.
పోండి చేసుకోపోండి, సపోర్ట్ ఇవ్వాలా మీకేమన్నా?
ఇప్పుడు సపోర్ట్ ఇస్తారులే పబ్లిక్ మీకు, చేసుకోండి.
మంచిగా ఇస్తారు ఆహ్వానం.
చెప్తే అర్థమవుతుంది. ఎన్నిసార్లు చెప్పాలంటే పొద్దున్న లేవుండ్రా అని చెప్తా, వీళ్ళు టైం కొట్టండి అని చెప్తా, మంచిగా ఉండండి రా అని చెప్తా, మంచిగా బ్యాంక్ బ్యాలెన్స్ మెయింటైన్ చేయండి, ఇంట్లో మంచిగా చూసుకొని చెప్తాం.
ఒక్కసారా రెండు సార్లు
ఒక మా ఇంట్లో మా ఇంట్లో అంత టైం స్పెండ్ చేయండి సార్, ఎక్కువ ఏదైతే టైం స్పెండ్ చేస్తాను నేను. పేరుకి ఇంట్లో ఉంటాను, ఇంట్లో మాత్రం ఉన్నాను నేను. ఏదో తిండికి పోయి పది నిమిషాలకి ఉండేసి వచ్చేస్తా, ఏదో ఎక్కువ ఉంటా. ప్రతి పూట పూట నిమిషం నిమిషం చెప్తూనే ఉంటా, ఎట్లా అట్లా ఉండాలి మనం ఇట్లా ఉండాలని ప్రతి విషయంలో కూడా.
చెప్పినప్పుడు ఎందుకురా మీరు ఇంటలేరు ఇట్లా చేస్తారు?
ఒకటి పంచాయతీలు నొల్లిలు ఇవన్నీ ఇవే పంచాయతీలు. ఇదంతా గత ఆరు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది, ఎప్పుడు ఏదో పంచాయతీ ఎప్పుడు ఏదో పంచాయతీ.
ఇప్పుడు ఏం చేద్దాం? ఈ పంచాయతీలన్నీ పోగొట్టాలంటే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు జల్దినా.
ఇద్దరికి పెళ్లి చేయాలి.
పెళ్లి చేయాలంటే ఫస్ట్ వీళ్ళిద్దరిది క్లారిటీ రావాలి, వస్తేనే నేను చేసుకుంటా.
చెప్పింది ఫ్రెండ్ అని
నేను ఎందుకు
మా ఇద్దరం జస్ట్
నమ్ముతా?
అన్నా
ఫ్రెండ్స్ మాత్రమే
సరే
నువ్వు కూడా అన్నా
ఎందుకు నమ్మాలి?
నమ్మంటే ఏం చేయాలి మరి?
అన్నా శ్రీ అన్న నువ్వు కూడా నీకు నీకు వైజాగ్లో అందరు తెలుసు అన్న.
నమ్మంటే ఏం చేయాలి చెప్తున్నా.
ఇప్పుడు నువ్వు కూడా ఎంక్వైరీ అన్న, ఏమి ఎట్లాంటిది వీళ్ళకి
చేసిన చేసిన
ఆ పిల్లకి బాయ్ ఫ్రెండ్ ఉండా, వాళ్ళ డాడీ ఏం చేస్తాడు, వాళ్ళ అమ్మ
ఏముంది బాండింగ్ అని తెలుస్తుంది అన్న.
అన్ని కనుక్కో, అప్పుడు మీకు- మీకే ఐడియా వస్తది.
అప్పుడు అప్పుడు ఏమంటారు, అప్పుడు నా పెళ్లి చేస్తా వచ్చా, అప్పుడు నీ డిసిషన్ తీసుకున్నా. కానీ టీంలో నుంచి పంపించకని చెప్పు మమ్మీ.
అయినా నువ్వు ఇరవై నాలుగు గంటలు ఏందిరా, ఏమైనా పోర్లు ఇంకా పడుతున్నాయి ఈ మధ్య?
నేనేం పోర్లేమో పడతలే మమ్మీ. అమ్మా
ఏ ఒక్కతున్నా సరిపోక నలుగురు ఐదు పోర్లు పోర్లు పోర్లే వస్తున్నాయి నీకైతే అన్ని.
అందగాడు కడతావాకి.
అబ్బా నానిస్తుంది ఉంచుతూరు మమ్మల్ని కడత వల్ల తూ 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 అని. మంచి పని చేయడం నేర్చుకో, అర్థమైందా?
నువ్వు ఎప్పుడైనా ఏం ఏమనుకుంటున్నావు అసలు? నువ్వేం చేద్దాం ఫస్ట్? అందరం మా అందరు మా మాటలు వేస్ట్, మేము మాట్లాడిన వేస్ట్, ఏం చేసినా వేస్ట్, మేము సొల్యూషన్కి ఆన్సర్ ఇచ్చినా మేము వేస్ట్.
సరే అన్న.
నువ్వు చెప్పు, ఏం నువ్వు ఏదంటే రా నాయన, చెప్పు.
సరే
నువ్వు ఏం చేసి హ్యాపీ ఉంటావు చెప్పురా.
ఫస్ట్ డిసిజన్ నేను తీసుకున్నాను, అన్ని మర్చిపోయి వచ్చిన, అర్థమవుతుందా?
లక్కీ.
మర్చిపోయి అంటే అన్ని మైండ్ మొత్తం రిలాక్స్ చేసుకొని మంచిగా ఉందామని చెప్పి వచ్చిన. ఇప్పుడు ఆమె మళ్ళీ ఆమె మ్యాటర్ తీసి మళ్ళీ నా మైండ్లో పెట్టకండి. సరే మీరు ఆమె కూడా క్లియర్ చేసుకోండి. మీరు మీరు చేసుకుంటా అంటారు కదా.
సరే ఇప్పుడు ఆమె టీం అంతా వీడియోలు చేస్తా అంటున్నావు, నేను దానికి ఏం చేద్దాం? చేస్తావా?
ఫస్ట్
నీకు ఛానల్ ఉంది కదా అమ్ముకున్నావు, ఇప్పుడు ఇంకో ఛానల్ ఓపెన్ చేయాలి ఇప్పుడు చేసి నీ పేరు ఛానల్ ఓపెన్ చేసి ఆ పిల్లకి ఇస్తాం మరి.
ఏం లేదన్న. ఆ?
చేసి చేసిద్దున్నా
చేసి అన్న.
అసలు ఇప్పుడు నువ్వు ఆమెతో వీడియోలు చేద్దామని ఫిక్స్ అయినావా? ఆమెతో వీడియోలు నువ్వు చేస్తున్నావా?
అన్నా, ఆమె మీ ఇష్టం అన్న, ఆమె టీమ్ లోకి వస్తా అంటూ నేనతో వీడియోలు చేస్తా అనట్లే.
మీరు యాక్ట్ అరే ఆ పిల్లకి మేము ఆల్రెడీ మాట ఇచ్చారు ఎస్ఆర్ టీంలో జాయిన్ చేసుకుంటారని చెప్పి.
ఒక్క నిమిషం ఆగండి. sonu, నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయితో వీడియోలు చేద్దాం అనుకుంటున్నావా?
ఆ?
ఆ అమ్మాయితో వీడియోలు చేద్దాం అనుకుంటున్నావా?
అవును, నార్మల్గా చేద్దాం అనుకుంటున్నా అందరం కలిసి.
అమ్మాయితో వీడియోలు చేద్దాం అనుకుంటున్నావా?
అవును.
మరి నేను ఎందుకున్నా?
అయిపోయింది, ఆన్సర్ వచ్చిందా?
మరి నేను ఎందుకున్నా?
నువ్వు ఎందుకున్నావు అంటే నీతో కూడా చేస్తా వీడియోలు అంటే అమ్మాయితో చేయడం తప్ప వీడియోలు
నేను ఎందుకున్నా? ఎందుకు? అరే ఒక లవర్ ఉన్నాక నువ్వు ఇంకో అబ్బాయితో ఎట్లా చేస్తావురా? మరి నేను ఇంకో అబ్బాయితో చేయనా?
మారరు, మారదు ఇంకా,
అగో ఆ టీమ్ ఫామ్
టీం ఫామ్ చేస్తున్నావా కొత్తగా?
ఏం లేదు, మారదు ఇంకా, అంతే వేస్ట్.
చేస్తున్నావా?
నేను చెప్తున్నా కదా, ఇదే ఉంటుంది మాటలు.
మారదేందంటే ఇప్పుడు కాదంటే బ్రో అనుమానం అని కాదు, నువ్వు చేసిన పనులకి అనుమానమే పడాలా
ఎప్పుడు అనుమానం, ఎప్పుడు అనుమానం, బతుకంతా అదే. ఆ, అవును పడు చూడు, ఇట్లనే ఉంటుంది చూడు. దీని మాటలకు మరి ఏమంటాం చెప్పి ఇప్పుడు?
అన్న దానికంటే మీ అమ్మాయి ఏం మాట్లాడతారు నువ్వు ఇలాంటి పని
ఆ?
కాదంటే.
చేసి
ఇప్పుడు నేను ఉన్నా, ఏదన్నా ఉంటే నాతో కూడా నాతో వీడియోలు చేయాలి కానీ అమ్మాయితో ఎందుకు చేస్తాడు?
ఆ. ఏమైతుంది చేస్తే?
ఇప్పుడు ఇప్పుడు నేను లేదు అంటే
ఆ, అది ఉన్నాక నువ్వు ఆ పిల్లతో చేస్తా అంటున్నావు ఏందిరా?
ఏమైతుంది మమ్మీ చేస్తే?
ఎందుకు చేస్తావు?
అర్జును అసలు ఏం వెళ్దాం అనుకుంటున్నావు?
ఎందుకు చేస్తావు?
ఏదో ఒక వీడియోలు చేసుకుంటాను
ఏదో ఒకటి అంటే ఏంది?
అమ్మాయితో ఇంకో ఛానల్ ఓపెన్ చేస్తా, పో- ఏదో మంచి వీడియోలు చేసుకుంటే ఆమె కూడా ఒక మంచి లైఫ్ ఇస్తాను అంతే. వీడియోల వరకే ఇస్తా.
నువ్వు ఓన్గా నీకు ఆమెకు లైఫ్.
నేను ఎవరిని అయ్యా నీకే?
వాళ్ళ అమ్మ నాయన లేరా?
ఆమె వస్తా అన్నది, ఆమె మంచిగా నేను ఫేమ్ అవుతా, నాకు ఫేమ్, నాకు ఏమంటారు, మంచిగా చేసుకుంటా అని
టీమ్ లీడర్స్ ఉన్నారుగా.
టీమ్ లీడర్స్ ఉన్నారు, ఇలా చెప్పాలి. మనం మనం ఊరికే వేసుకున్నాం, ఎవడు వచ్చినా సరే మినిమం ఆరు నెలలు చూసి చేసుకున్నాం.
ఆ. ఆగాగు
వీడు వచ్చే ముందు కూడా ఎన్ని నెలలు ఆపినా మీని?
ఒక్క నిమిషం అన్నా, ఒక నిమిషం ఆగన్నా. నేను అన్నీ చెప్పేలోపే మీరు మమ్మీ ముంగడ నే- అన్నీ చెప్పేలోపే మీరు టీమ్ లీడర్ గీమ్ లీడర్ అని మాట్లాడుతారు.
ఒక మోహన్కి ఎన్ని నెలలు ఆపినా మా అమ్మాయి వస్తే ఎంత ఎంత చూస్తాం మనం?
నేను చెప్పకుండానే మీరు అన్నీ మాట్లాడితే నేను ఏమని చెప్పాలి చెప్పు?
సరే చెప్పు చెప్పు, నీ సోది ఇంత ఇంటర్వ్యూ
నేను చెప్పేది మీరు వినకుండా మీరు మీరే మాట్లాడుకుంటారు. ఏందన్న? అంటే నేను ఛానల్ పెట్ట పెట్టేసుకుని నేనే పెట్టేసుకుని నేనే మెయిల్ అన్ని క్రియేట్ చేసుకుని నేనే చేసుకోవాలన్నా?
ఏమో ఏం చేస్తావు,
మీకన్నా వ్యక్తులకు నేను చెప్పిన తర్వాత నేను చేస్తాను.
మరి మీకనే వ్యక్తులకు చెప్పిన తర్వాత
అర్థమవుతుందా?
తీసుకొచ్చే ముందు నాకు చెప్పవు కదా.
తీసుకో. ఆ
ఎవరు ఆమెకు అడిగిండ్రు, ఆమె తీసుకొని వచ్చింది, ఆమె మీకు చెప్పింది, చెప్పలేదా? అవన్నీ నేను మాట్లాడతా అన్న కూర్చోబెట్టి. ఇవన్నీ ఇప్పుడు మాట్లాడే మాటలు కాదన్నా, అర్థమవుతుందా? వీడియోలో కాడ ప్రతిసారి ఇదే కాదు.
నీ ఇష్టం రా,
నేను అన్ని మర్చిపోయి వచ్చిన ఫస్ట్ ఆమె పెళ్లి టాపిక్ అయిన తర్వాత నేను పెళ్లి చేసుకుంటా సన్నా.
ఏమని చేసుకోవచ్చు మీ ఇష్టం.
ఏమని పెళ్లి చేసుకుంటావు?
నాకే చిరాకు వస్తుందన్న అసలు.
పట్టుకో ఫోన్ పట్టుకో.
ఏం చిరాకు వస్తుంది నీకు?
ఆంటీ ఇగో నా బాధ్యత నేను చేసిన, మీ చేతిలో పెట్టిన, మంచో చెడు ఈ పెద్ద మనుషులు మీరు మాట్లాడండి. లేదు నాన్న నేను ఇష్టపెడుతున్నా, నువ్వే అంటే నేను మళ్ళీ సక్క ఇంటికి పోయి కూర్చుంటా, ఇంటికి పోయి కూర్చుంటా అప్పుడు నేను అంతే.
నువ్వే చెయ్యి అన్నా,
నేను చేసేది ఏం లేదు, నాకు సంబంధం ఏం లేదు.
నువ్వే చెయ్యి, నేను రాను.
మీరు ఏం మాట్లాడతారో మీకు ఈ నైట్ ఈ నైట్ ఆల్రెడీ ట్వెల్వ్ దాటిపోయింది.
నువ్వేం చేస్తావు? నేను ఆ రోజు ఏమన్నా నేను
ఈ నైట్ మీకు టైం ఇస్తున్నాం ఇద్దరికి, మీరు ఏం డిసిషన్ తీసుకుంటారో తీసుకోండి.
అంతే.
రేపు పొద్దున వీడియో కొడుతాను నేను, ఆ ఎస్ఆర్టీ మీద తీసేస్తుండే ఇద్దరిని ముగ్గురు ముగ్గురు అని చెప్పేసి. అర్థమైంది? ఎక్కువసేపు మాట్లాడుకుంటారు.
ఎందుకన్నా అవన్నీ మాటలు?
అరే వద్దురా, మీ అమ్మతో మాట్లాడుకో, టైం స్పెండ్ చేయి మీ అమ్మతోని క్లియర్గా మాట్లాడి. బాధ ఏముందా ఒక్క అమ్మకి చెప్పు, అమ్మతో మాట్లాడుతూ జున్ను పోయి మాట్లాడు, జున్నుతో మాట్లాడు, అర్థమైందా? క్లియర్ ఓపెన్గా చెప్పు, నీ బాధ ఏందో చెప్పు. మనుషులు చెప్తేనే అర్థమవుతుంది. ఏది పడితే మాట్లాడితే అర్థం కాదు మనుషులకి. పెద్దనైనావు కదా, చిన్నపిల్లలు అయితే కాదు కదా పైసలు చెప్పించుకోనికి.
నేను ఏది పడితే అది మాట్లాడతానన్నా. ఏది పడితే
అంత మంచిగా చెప్తున్నా, ఇంత తెలివి లేదా నీకు?
నువ్వు కొట్టి మాట్లాడమన్నా కూడా పెద్దన అయిపోయినావు కదా నువ్వు.
నేను ఏది నేను ఏం చేసినా తప్పే అన్నా, నాకు అర్థమవుతుంది.
సరే నా మాట తెలుసును.
మీరు మళ్ళీ అదే అంటారు, మీరు ఇవన్నీ మర్చిపోతారు అనుకున్నా.
ఏమంట ఏ ఏమంటారు వినరా, ఏమంటలే. ఒక అర్ధ గంట సేపు గంట సేపు మీ అమ్మతో టైం స్పెండ్ చేయి, మాట్లాడి బాధ ఏందో చెప్పు. మీ అమ్మ జున్ను మంచి ఫ్రెండ్స్ లాగా మంచిగా మాట్లాడుకుంటారు కదా. తర్వాత జున్నుతో టైం తీసుకో నైట్ అంతా, అప్పుడుతో మాట్లాడుకో. రేపు పొద్దున్న డిసిషన్ చెప్పండి సరేనా? పొద్దున్న దాకా టైం ఇస్తున్నా, రేపు రేపు పొద్దున్న వీడియో అప్లోడ్ అయిపోతే చూడు, అఫీషియల్గా పంపించేస్తా.
సరే చెప్పు, ఏమంటావు?
నువ్వు మీ మమ్మీతో మాట్లాడాలి, నేనేం చెప్పాలి?
ఏం చెప్తున్నా మమ్మీ? మా పిల్ల నేను ఫ్రెండ్స్, దానికి మంచి
ఎప్పటి నుండి చెప్పవా?
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి.
మరి నాకు ఒక్కసారి కూడా చెప్పలేవు ఎందుకు?
అంటే ఫ్రెండ్స్ అంటే అన్ని చెప్పుకోవాలి మమ్మీ. ఏంది అసలు ఇది, ఏం టార్చర్ ఇది? ఇప్పుడు ఏం చేయాలి చెప్పు నువ్వే.
చెప్పు.
నేను
కాదంటే ఇప్పుడు నేను వాడితో ప్రతి ఒక్కటి నేను షేర్ చేసుకుంటా.
ఆ పిల్లతో మంచిగా
అవును
నాకు ఎవరెవరు దోస్తులు ఉన్నారు, ఎవరెవరితో మాట్లాడుతా అన్ని వాడికి తెలుసు.
అవును, అన్నీ చెప్తావు.
మరి వాడెందుకు నాకు చెప్పడు?
ఫ్రెండ్ అంటే ఫ్రెండ్, ఏం బెస్ట్ ఫ్రెండ్, డైలీ ఫోన్ మాట్లాడుకుంటాము.
నువ్వు నువ్వు కూడా చెప్పాలా కదా.
ఆ మీరు వేడున్నావు, నువ్వు తిన్నావు, వండుకున్నావు, అన్ని
ఏ
అరే రే రే
మాట్లాడుకునే మాటలు కాదు బెస్ట్.
ఎక్కిరించుకుంటూ మాట్లాడకు, మంచిగా మాట్లాడు.
ఇవి ఇవన్నీ మాటలు ఆపేయండి రా. అసలు ఇంతసేపు మీరు డిస్కషన్ చేయకుండా నేను చెప్పింది ఆపేయండి. నువ్వేమన్నా పర్సనల్గా మాట్లాడుకు, నువ్వు కెమెరా ముందు తీసుకురా, మీకు దండం పెడతా.
ఆడు మాట్లాడిండు అన్న, నేను కాదు.
అరే కెమెరా పేరా వాళ్ళు మాట్లాడుకుంటారు.